హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో నేను చూపిస్తున్న product L'Oreal Paris Absolut Repair Damage Free Hair Mask. ఈ ప్రోడక్ట్ అయితే మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి L'Oreal Paris Absolut Repair Hair Mask. ఇదైతే మీ హెయిర్ డ్యామేజ్ని ఇన్స్టెంట్గా రిపేర్ చేయడానికి సూపర్గా వర్క్ అవుతుందండి. నెక్స్ట్ ఈ product cost two fifty M L nine seventy five rupees ఉంది. మీరు ఆన్లైన్లో తీసుకుంటే మంచి ఆఫర్కి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ హెయిర్ మాస్క్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు క్లియర్గా చెప్తానండి. మీరు హెడ్ బాత్ చేసుకున్న తర్వాత మీ హెయిర్ అంతా కూడా వాటర్ లేకుండా క్లీన్ చేసుకోవాలి. తడి జుట్టు మీదే ఈ హెయిర్ మాస్క్ని కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకుంటూ మీ హెయిర్కి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా అప్లై చేసుకోవాలి. అంటే కుదుర్లకు పట్టించకూడదు, జస్ట్ హెయిర్కి మాత్రమే అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకున్న తర్వాత వన్ మినిట్ అలానే వదిలేయాలి. ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా షైనీగా ఉంటుందన్నమాట. హెయిర్ డ్యామేజ్ని కూడా నైంటీ పర్సెంట్ తగ్గించేస్తుంది. మీ హెయిర్ని ఫ్రిజీ ఫ్రీగా స్మూత్ అండ్ సిల్కీగా చేస్తుందన్నమాట. హెయిర్ స్ట్రైట్నింగ్గా కూడా యూజ్ అవుతుంది హెయిర్ మాస్క్ అనేది. మీరు ఇదే బ్రాండ్లో shampoo and hair mask, next hair serum అనేది కాంబో ప్యాక్గా వస్తుంది. మీరు కావాలంటే అలా సెట్గా తీసుకోవచ్చు. అది మీరు రెగ్యులర్గా ట్రై చేసినట్లయితే మీ హెయిర్ అనేది చాలా హెల్తీగా అవుతుందన్నమాట. లేదు ఇది ఒక్క ప్రోడక్టే యూజ్ చేయాలనుకుంటే కూడా షాంపూ అనేది ఎక్కువ పవర్ లేకుండా మంచి బ్రాండ్లో తీసుకోండి. అప్పుడైనా సరే ఈ హెయిర్ మాస్క్ సూపర్గా వర్క్ అవుతుందండి. దీని క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ కదా, సో స్మెల్ కూడా చాలా మైల్డ్గా చాలా బాగుంటుంది. దీని స్ట్రక్చర్ చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీ స్ట్రక్చర్ అనమాట. మన స్కిన్ కలర్లో ఉంటుంది, అంటే బేబీ క్రీమ్ లాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మెయిన్గా ఈ ప్రోడక్ట్ వచ్చేసి కర్లింగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి, ఫ్రిజీ హెయిర్ ఉన్న వాళ్ళకి, డ్యామేజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి సూపర్గా వర్క్ అవుతుందండి. అంటే ఫ్రిజీ ఫ్రీ చేస్తుంది, కర్లింగ్ హెయిర్ని కూడా కర్లీగానే చాలా స్మూత్గా షైనీగా కనిపించేలా చేస్తుంది. ఇక డ్యామేజ్ హెయిర్ అయితే మీరు రెగ్యులర్గా ట్రై చేసినట్లయితే సూపర్ రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఫస్ట్ వాష్కి మీకు చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుందన్నమాట. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. హెయిర్ని చాలా స్మూత్గా హెల్తీగా చేస్తుంది. సో ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలానే మీకు ఏదైనా ప్రోడక్ట్ గురించి రివ్యూ కావాలనుకుంటే తప్పకుండా చెప్పండి, రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.